ఇది నిజం కార్యక్రమం చూస్తున్న వారందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. మన మధ్యలో అన్నగారు ఉన్నారు. రిమ్స్లో ఒక అనారోగ్యంతో రిమ్స్లో అన్నగారు ఉన్నారు. ఆయన సాక్ష్యం ఏమిటి, ఏంటి విషయం ఏందో మనం వాళ్ళు అడిగి వాళ్ళ మాటల ద్వారా మనం తెలుసుకుందాం. అన్నా వందనాలన్నా.
వందనాలు వందనాలు.
అన్నా చెప్పండి అన్న, మీ సాక్ష్యం ఏంటి, మీ ఫస్ట్ మీ పేరేంటి, మీరు ఎక్కడ, ఏంటి విషయం చెప్పండి, తర్వాత సాక్ష్యంలోకి వెళ్దాం.
వందనాలు. ప్రభు ప్రభు అయిన యేసు నామమున మన లైవ్ లో ఉంటున్న వాళ్ళందరికీ ప్రభు అయిన యేసు నామమున లైవ్ లో ఉన్న వాళ్ళందరికీ వందనాలు.
గట్టిగా మాట్లాడండి.
మా అన్న పేరు జి సుధాకర్. గత వారము బుధవారం అంటే మా అన్న షుగర్ ట్రీట్మెంట్ వాడుతున్నాడు.
ఓకే.
దానివల్ల ఉన్నట్టుండి ఆయన షుగర్ హై అయిపోయి అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయారు.
ఓకే.
మేము ఎటు తోచక మాకు అర్థం కాక హోలిస్టిక్ వెళ్ళిపోయాం. హోలిస్టిక్ హాస్పిటల్లో వాళ్ళు ఇక ఈ మా వల్ల చేత కాదు, మీరు వెళ్ళి రిమ్స్లో జాయిన్ కండి, లో దానికి క్యూర్ అవుతే కావచ్చు, లేదు మాకు తెలియదు అన్నారు. సరే అని మేము అక్కడి నుంచి ఆయన నడవలేని పరిస్థితి, ఆయన కూర్చోలేని పరిస్థితి, అసలు ఆయన అన్కాన్షియస్, ఏం చేస్తున్నాడో ఏం మాకు అర్థం కావట్లేదు. మేము ఏడుస్తున్నాం.
ఓకే.
అయితే అక్కడి నుంచి రిమ్స్కు జాయిన్ చేశాం.
హ్మ్.
రిమ్స్ జాయిన్ చేసిన తర్వాత ఐసీయూలోకి తీసుకెళ్లారు. ఐసీయూలో డాక్టర్లు వచ్చి ఒక ముప్పై ఆరు మంది కంటే పెద్ద డాక్టర్ ఆ సార్ కూడా చూసి అబ్జర్వేషన్ చేసి, అయ్యా ఇది ఈరోజు సాయంత్రానికి కండిషన్ అయితే no chance, hundred percent no chance, course అయితే లేవు, మీ ఇష్టం, ఎక్కడికి వెళ్ళి ఏ ట్రీట్మెంట్, ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఇదే ట్రీట్మెంట్ జరుగుతుంది, మేమైతే నో గ్యారంటీ అని చెప్పారు.
ఓకే. హ్మ్.
అప్పుడు మా అన్న కళ్ళు మూయబడ్డాయి, స్వరం లేదు, అన్కాన్షియస్, మనం గిచ్చినా కూడా చలనం లేని పరిస్థితి.
ఓకే.
అలాంటి సమయంలో మేము చాలా మంది మా దగ్గరకు వచ్చారు, మా బంధువులు అందరూ వచ్చారు, మేము చాలా మంది దైవజనులు కూడా వచ్చారు. ప్రార్థన చేస్తున్నాం. అయితే దేవుడు నాకు ఒక విషయం మాట్లాడాడు. ఇదిగో నేను మృతుడనైతేనే కానీ యుగ యుగములకు సజీవుడని ఒక వాక్యం నాకు నా హృదయాన్ని ఎంతో బలపరిచింది.
హ్మ్.
అయితే ఆ మాట నేను నా మనసులో ఉంచుకొని కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయడం ప్రారంభించాను. రాత్రి సాయంత్రం ఐదు గంటలకు ఆ డెడ్ అని చెప్పిన డాక్టర్లు అదే రాత్రి పన్నెండున్నర గంటలకు ఆయన లేచి కూర్చొని మాట్లాడ మొదలుపెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఓకే.
అయితే ఈ యొక్క అద్భుతాలు జరగడానికి కారణం ఏంటంటే, దేవుడు తన సంకల్పాన్ని అన్నపక్షాలను నెరవేర్చడానికి అనేక మందికి దేవుని యొక్క ప్రేమను గురించి, ఆయన సువార్తను గురించి ప్రకటించడానికి ఆయనను తిరిగి మరలా బ్రతికించడం జరిగింది.
హ్మ్.
అయితే దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేసిన ఆ దేవునికి మేము ఎంతో రుణస్థులమై మరి బ్రతుకు బ్రతకాలని మేము ఆశిస్తున్నాం. మరి
ప్రాబ్లం ఏందినా? ప్రాబ్లము ప్రాబ్లం లివరు
అన్న అన్నకు వచ్చేసి ప్రాబ్లమ్స్ డాక్టర్ గారి దగ్గరికి ఒక రిపోర్ట్స్ అన్ని ఇచ్చాం.
ఆ!
ఆ liver problem hundred percent damage అయిపోయింది.
హ్మ్. హండ్రెడ్ పర్సెంటా?
ఆ తర్వాత హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ అయిపోయింది.
ఓకే. హ్మ్.
గుండెకు నీరంతా చేరింది.
హుహు.
బీపీ దరిదాపు ఏడు వందల, షుగర్ ఏడు వందల పైన ఉంది.
ఓకే.
బీపీ హై.
హ్మ్.
ఆయనకు ఏమీ లేదు, కోర్సు డాక్టర్స్ అయితే ఏమీ లేదని చెప్పారు.
హ్మ్.
ఈరోజు ఈయన మరలా బ్రతికి ఉన్నాడు అని అంటే కేవలం యేసుక్రీస్తు వాళ్ళ
బ్రెయిను అదేం ప్రాబ్లమ్?
అన్న
బ్రెయినా? హ్మ్. ఓకే. చెప్పండి.
చెప్ ఈరోజు అన్న సజీవుడిగా దేవుడు అన్నను బ్రతికించాడు అంటే కారణం ఆయన ఆయన ఆయనకు ఈయన చేయవలసిన పని ఎంతో ఉంది కాబట్టి తిరిగి ఆయనను బ్రతికించడం జరిగిందని మేము మా హృదయపూర్వకంగా విశ్వసిస్తున్నాం.
హ్మ్.
దేవుడు వాక్యం ద్వారా మాతో మాట్లాడింది. కీర్తనల గ్రంథం యాభై నాలుగో అధ్యాయంలో కూడా మాట్లాడింది.
హ్మ్.
నేను ఒక్కడనే మిగిలి ఉన్నాను, నన్ను రక్షింపుమని దావీదు మహారాజు మాట్లాడినప్పుడు ఆ మాటలు మేము గుర్తు చేసుకుని ప్రార్థించడం జరిగింది.
హ్మ్.
దేవా, నీ కుమారుడు ఒక్కడే ఉన్నాడు హాస్పిటల్లో, రక్షించడం ఎవరి
హ్మ్.
వలన లేదు, అయితే యెహోవా వలన యెహోవాను ఆశ్రయించే వారికి ఏమీలు కొదవై ఉండదని మరి యెహోషువ గ్రంథంలో మాట్లాడి చేశాడు.
అవును. హ్మ్.
మాకు ఎంతో ఆశీర్వాదం ఉంది. ఇన్ని మా పక్షాన, మా కుటుంబం పక్షాన ఎన్ని మేలు చేసిన దేవుడికి మేము రుణస్థులమై ఆ ఈ లైఫ్ మేము.
యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వకంగా యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను.
క్షమ క్షమ ఆ!
నా జీవితంలో దేవుడు చేసినటువంటి గొప్ప అద్భుతాన్ని మా బ్రదర్ సుమారు ఎక్స్ప్లెయిన్ చేయడం విన్నారు.
స్తోత్రాలు, వందనాలు.
అలాంటి మూమెంట్లో నాకు ఏం తెలియదు, తెలియని పరిస్థితుల్లో అలాంటి సిచ్యువేషన్లో నుంచి దేవుడు నన్ను తన అద్భుతమైనటువంటి గొప్ప ఉచితమైనటువంటి తన కృప ద్వారా నన్ను జ్ఞాపకం చేసుకుని నాకు ఇచ్చినటువంటి గొప్ప ఆ యొక్క అద్భుతాన్ని నా జీవితంలో చేసినందుకు దేవునికి నా హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒకటే తీర్మానం చేస్తున్నాను, ప్రభు నా జీవితంలో చేసినటువంటి ఈ గొప్ప కార్యాన్ని అనేకుల జీవితాలలో దేవుడు చేయడానికి సంసిద్ధుడు. అంత మాత్రమే కాదు, నేను ప్రభు పనిలో అనేకుల కొరకు నా జీవితాన్ని ప్రభు సన్నిధిలో నేను ఈ రీతిగా అర్పించుకోవడం జరిగింది.
జనాలు అంతా ఉన్నారు కదా.
ఆ! ఓకే. అలా చే- చేయండి, ఇబ్బంది లేదు.
అన్నగారు వందన అన్న, వందన అన్న.
ఆ! వందనాలు.
నేను సుధాకర్ బ్రదర్ తమ్ముడిని, నా పేరు కుమార్.
ఓకే.
ఎందుకంటే జరిగిన సన్నివేశాలు అవన్నీ ఆయనకు తెలియదు. ఆయన అన్కాన్షియస్లో ఉన్నాడు.
హ్మ్.
బ్రెయిన్కి కూడా షుగర్ అటాచ్మెంట్ అయింది, అంటే బ్రెయిన్ స్ట్రోక్ లాగా వచ్చింది.
హ్మ్.
అలాంటి పరిస్థితుల్లో మేము అన్నగారిని తీసుకురావడం, హాస్పిటల్ రిమ్స్లో ఐసీలో చేర్పించడం జరిగింది.
ఓకే.
జరిపించిన తర్వాత డాక్టర్స్ అంతా చూశారు. ఒక two hours three hours observation పెట్టారు. దరిదాపు పదహైదు మంది డాక్టర్లు వచ్చినారు.
ఓకే.
అయితే అలా చూడడం జరిగింది. వాళ్ళు ఇది సీరియస్ కేసు, చాలా సీరియస్ కేసు, హండ్రెడ్ పర్సెంట్ బ్రతికే ఛాన్స్ లేదు,
ఆ!
మీ ఇష్టం, మా వరకు మేము ట్రీట్మెంట్ చేస్తాము అన్నారు.
హ్మ్.
మళ్ళీ మాకు తెలిసిన డాక్టరు ముప్పై ఆరు మంది కంటే హెడ్ ఉంటాడు ఒక ఆయన ఇక్కడ, అదే హెడ్ డాక్టర్.
ఓకే. ఓకే. ఆ!
ఆ డాక్టర్లకి దగ్గరికి మేము వేరే ఫ్రెండ్ ద్వారా కన్సల్ట్ అయ్యాం. ఆయన కూడా వచ్చినాడు సార్, రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆయన కూడా చూస్తాడు. ఈయనకి ఈరోజు సాయంత్రం ఒకవేళ ఉంటే ఉండని, లేకపోతే ఇతనికి వెంటిలేటర్ మీద నుంచి ఇతనికి మేము అవకాశం కల్పిస్తాము.
హ్మ్.
అది అది కూడా బట్ బ్రతకచ్చు, బ్రతకకపోవచ్చు, మా వరకైతే మేము చేస్తాం, బ్రతుకుతాడని మేము నమ్మకం ఇవ్వము అని మీతో సైన్ చేయించుకొని చేస్తామన్నారు.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
ఆ సమయంలో మేము ఆలోచించుకొని వద్దులేండి సార్, వెంటిలేటర్ అట్లాంటివి ఏం వద్దులేండి, మేమైతే డాక్టర్కి ఆ విధంగా చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
డాక్టర్ గారు మాత్రం ఈరోజు సాయంత్రం వరకు ఉంటే కష్టమవుతుంది, వెంటిలేటర్ మీద రాకపోతే అని అన్నారు.
హ్మ్.
హ్మ్.
పెట్టినా కూడా అవకాశం ఉందని డాక్టర్ గారు చెప్పారు.
ఓకే.
వెంటిలేటర్ మీదకి వచ్చిన తర్వాత కూడా అలా అంటప్పుడు ఎందుకు లేండి, వద్దులేండి, సరే ఇలాగనే ఉండని అని చెప్పేసి ఐసీయూలో దరిదాపు ఉదయం అంటే చీకట్లో మూడు గంటలకు మొదలుకొని సాయంత్రము ఐదు వరకు నో ఆయన చలనం లేదు, ఆయన చూడడం లేదు, దగ్గు లేదు, గురక, ప్రాణం పోయేటప్పుడు గురక వస్తుంది కదా వెనక్కి ముందరికి, అలాంటి గురక వచ్చేసింది.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
మరి మేమేం చేసామంటే చాలా వరకు అవన్నీ చూడడము, ఏడవడం, మా పరిస్థితి మా హృదయం తట్టుకోలేకపోయాం.
ఓకే. హ్మ్.
చాలాసార్లు నేనైతే ఒక్కనిగా వెళ్ళి దేవుని దగ్గర కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసిన సమయాలు ఎన్నో ఉన్నాయి. ఆ రెండు రోజుల నుంచి
హ్మ్. హ్మ్.
చాలా జరిగింది. అయితే ఆ ఆ రోజు సాయంత్రంకి ఆ మనిషి డెత్ కావాలి వాస్తవంగా అయితే.
హ్మ్.
డాక్టర్లు చెప్పిన సజెషన్ ప్రకారం సాయంత్రం ఐదు గంటలకల్లా చనిపోవాల్సిన పరిస్థితి. మరి అలాంటి సమయంలో ఆ రాత్రి పన్నెండు గంటలకు అన్న ఒక్కడే లేచి కూర్చుని దేవునికి మహిమ కలుగును గాక.
హ్మ్. చూసారా వీక్షకులారా? సుధాకరుని జీవితంలో దేవుడు చేసిన మేళ్ళు. ఆయన బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కోమాలోకి పోయినప్పటికీ హండ్రెడ్ శాతం
చెప్పండి.
వంద శాతం లివర్ పాడైపోయింది. ఆయన చనిపోతాడు, ఆయన తీసుకెళ్ళండి అని వాళ్ళు ప్రార్థన చేసి కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి మొరయిని ఆయన స్వస్థ కలిగజేశాడు.
అవును అవును
అలాగే నమ్ముట మీ వల్ల అయితే నమ్మువానికి సమస్తం సాధ్యం అనే వాక్యం చదివిస్తుంది. ఎవరైతే ఇంత డాక్టర్ల కన్నా పరమ వైద్యుడు మన యేసుక్రీస్తు వారు.
అవును అవును.
నీకు డాక్టర్లు చేతులు ఎత్తేస్తే ఆయన పట్టుకుంటే ఆయన ఎంత రోగమైనా సరే, ఎంత భయంకరమైన వ్యాధి సరే ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు సహోదరులారా. ఆయన నమ్మండి. ఆయన నమ్మి ఆయన మీద విశ్వాసం ఇస్తే ఇలాంటి అద్భుత కార్యాలు ఎన్నో ఆయన చేయగలడు. ఆయనకు సమస్తం సాధ్యమే.